నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మరక్షణ బోర్డు సాధన కోసం. TTD వారికి వాస్తు అంటే పడదా? సనాతన ధర్మంలో ఉంటూ TTD ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం. అలాంటి TTD Tirumala Tirupati దేవస్థానం వారు వాస్తు ఎందుకు చూడట్లేదు? కానీ వాస్తు చూస్తున్నారు. ఎవరి విషయంలో? ఏఈఓ కావచ్చు, ఈఓ కావచ్చు, జేఈఓలు కావచ్చు. వీళ్ళు ఎప్పుడైనా ట్రాన్స్ఫర్లు అయ్యి కొత్త వారు వస్తే వారికి తగ్గట్టుగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాస్తుని వాళ్ళకు అనుకూలంగా తయారు చేస్తున్నారు. కానీ అదే TTD ఉద్యోగస్తుల బిల్డింగ్లు కావచ్చు, లేదంటే ఆఫీసులు కావచ్చు, భక్తులకు సంబంధించింది కావచ్చు, ఎందుకు వాస్తు చూడకుండా ఇష్టానుసారంగా కడుతున్నారు? కొన్ని బిల్డింగ్లు చూస్తే అసలు వీళ్ళు హిందువులేనా, వీళ్ళు కనీసం ఇంజనీర్లేనా, వీళ్ళకు కనీసం వాస్తు మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా వీళ్ళు ఎట్లా TTDలో ఉద్యోగం పొందారనే అనుమానం కాదు, ఒక బాధ కసి కలుగుతోంది. రేపటి నుంచి మీకు నా ప్రతి ఒక్క వీడియోలో ఎక్కడ వాస్తు లోపం, ఎంత ఘోరంగా కట్టారు, ఎందుకు అనేది మీకు చూపిస్తాను. ప్రతి వీడియో చూపిస్తాను. దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం జరుగుతుంది సనాతన ధర్మంలో, ఎందుకు ఈ విధంగా ఘోరంగా విఫలమవుతున్నాం హిందువులు? అది TTD లాంటి ఒక పెద్ద సంస్థలో ఇన్ని అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని వైఫల్యాలు ఎందుకు జరుగుతున్నాయి? వీటి అన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఈయన TTD అని పెట్టి నేను ఆ వీడియో వదులుతాను, ఖచ్చితంగా దీన్ని చెక్ చేయండి. ఏం జరుగుతుంది? సనాతన ధర్మం నమ్మేవాళ్ళు వాస్తుని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? వాస్తు అనేది నీ పుట్టుక నుంచి నీ చావు వరకు నీ జీవన విధానాన్ని నిర్ణయిస్తుంది నీ వాస్తు అనేది. చాలా మంది దీన్ని అవహేళన చేస్తారు. అవహేళన చేసి ఎర్రజెండా వాళ్ళు కూడా వాళ్ళ ఆఫీసులు కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా మినిమం వాస్తును పాటిస్తారు తప్పితే వాస్తుకు విరుద్ధంగా అడ్డంగా ఎవరు కట్టుకోవాల. నాకు తెలిసి ఇతర మతస్థులు కూడా, నేను ఒక బిల్డింగ్ చూశాను. ఆ బిల్డింగ్ చూసిన తర్వాత అన్ని మతస్థులు కూడా ఇంత అన్యాయంగా బిల్డింగు కట్టుకోరు, ఇల్లు కట్టుకోరు అని అనిపించింది. అంత అన్యాయంగా ఆ ఇల్లు కట్టడం జరిగింది. మీరు చెప్పే సైంటిఫిక్ రీజన్ కావచ్చు, లేదంటే వాస్తు కావచ్చు. జనాలు మన హిందూ సెక్యులర్ హిందువులు ముఖ్యంగా ఇది సైన్స్ అని అంటారు. ఈ సైన్స్ వీళ్ళకి ఎప్పుడొచ్చిందో తెలియదు, కానీ వీళ్ళు సైన్స్ అని చెప్పక ముందే వేల సంవత్సరాల ముందే దీన్ని వాస్తు రూపంలో, శాస్త్రం రూపంలో సనాతన ధర్మం ప్రపంచానికి పరిచయం చేసింది. దీన్ని వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత దీనికి ఒక పేరు పెట్టుకున్నారు, సైన్స్ అని. ఈ ఆంగ్లంలో చెప్తేనే వీళ్ళకి సెక్యులర్లకు అర్థమవుతుంది. ఇలాంటి వాస్తు ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి, ఎందుకు తప్పు చేయాల్సి వచ్చింది, ఎంత అంటే వాంటెడ్గా ఏమేం చేశారు, ప్రతి ఒక్కటి ప్రజల ముందుకు తీసుకొని వస్తా. ఖచ్చితంగా నా సనాతన ధర్మ రక్షణ కోసం నేను పోరాడుతూనే ఉంటా. నా ప్రాణాలు సైతం అర్పించడానికి నేను సిద్ధంగా ఉంటా. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమండి. ప్రతి TTD అనే దీంతో వచ్చేటివన్నీ నేను ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏంటి? ఖచ్చితంగా అధికారులు చెప్పి తీరాలి ఏం జరుగుతుందని ప్రజలకి. ఎందుకంటే ఇది మా హిందువులు సనాతన ధర్మ సంబంధించినటువంటి మేము దేవుడికి ఇస్తున్నటువంటి కానుకల ద్వారా నడుస్తున్నటువంటి ఒక సంస్థ, సనాతన ధర్మానికి మూల సంస్థ, మూల స్తంభం మన TTD, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం. ఇలాంటి క్షేత్రంలో ఈ విధంగా వాస్తు లోపాలు కొల్లలు బయటపడుతున్నాయి. అందువల్లనే ఇంత అరాచకాలు ఈ TTDలో మనం చూస్తూనే ఉన్నాం. దయచేసి అధికారులు, మీకు చూడడం చేత కాకపోతే మేము బయట పెడతాం, వాటిని ఇమ్మీడియట్గా మీరు రెక్టిఫై చేస్తే TTD అబాస్ పాలు కాకుండా, సనాతన ధర్మం మీద అవహేళన కాకుండా ఉంటుందని మరొకసారి నేను వేడుకుంటున్న అధికారులు కూడా, నేను ఎవరి మీద ద్వేషంతోనో లేకపోతే ఎవరినైనా కించపరుద్దామనో ఎవరినైనా అవమానపరుద్దామనో నేను వీడియో చేయట్లేదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, నా సనాతన ధర్మం కోసం, నా సనాతన ధర్మం పడుతున్న అవహేళన ఏదైతే సనాతన ధర్మాన్ని తక్కువగా చూస్తున్నారో ఆ విలువలను కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ వీడియో ఇక్కడ తప్పులు నేను ఎత్తి చూపించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవింద.